జై వడ్డెర, జై వడ్డెర. అతిథులు మాత్రమే పైకి వెళ్ళగలరు. జై వడ్డెర, జై వడ్డెర, జై జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర. ఇంత దిగ్గు చప్పట్లు కొట్టాలి, గట్టి చప్పట్లు కొట్టాలి, అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎన్ఎం Yennam Srinivas Reddy sir గారు మొదటి.
ఈరోజు జాతి నిర్మాణంలో వడ్డెర్ల పాత్ర అమోఘం. బండ కొట్టడంలో దాన్ని ఏ సైజు కొట్టాలి, ఎట్లా కొట్టాలి, కాంపౌండ్ వాళ్ళకి ఒక రకంగా కొట్టాలి, ఇంటి కోసం ఒక రకంగా కొట్టాలి, గుడి కోసం ఒక రకంగా కొట్టాలి, గర్భగుడి కోసం ఒక రకంగా కొట్టాలి. మొదటి ఇంజనీర్లు వీళ్ళు. అందుకే నా తరఫున రేపు ఇంటర్మీడియట్ చదివే వడ్డెర బిడ్డలు ఎవరన్నా ఉండి ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తే ఐదు మందికి నేను ఉచితంగా ఇంజనీరింగ్ విద్యను చదివిపిస్తా. ఎందుకు చేస్తున్నానంటే మన వడ్డెర పిల్లలు గట్టిగా చదువుకోవాలి. కుల వృత్తి చేసుకుంటూనే అత్యాధునికమైన టెక్నిక్స్, టెక్నాలజీని వాళ్ళు వాడి బండలు కొట్టే స్థాయి నుంచి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లుగా అవతరణ చెందాలి. అందుకు మనం ఇంజనీర్లను తయారు చేసుకోవాలి, డిప్లొమా హోల్డర్లను తయారు చేసుకోవాలి. మన పిల్లలకు వంశపారంపర్యంగా మనకు వచ్చిన స్కిల్స్ను, టెక్నాలజీని యాడ్ చేసి గొప్ప వ్యక్తులుగా పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడానికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ కార్యక్రమం నేను చేయదలుచుకున్నా. వడ్డెర ఓబన్న రెండు వందల పద్దెనిమిది రెండు వందల పద్దెనిమిది జయంతి సందర్భంగా ఈ మరపురాని రోజు, చరిత్రాత్మకమైన రోజు, మన ఓబన్న గారి విగ్రహాన్ని పాలమూరు గడ్డ మీద ప్రతిష్ఠించిన రోజు ప్రతి సంవత్సరం ఇంతే వైభవంగా చేసుకుంటూ మీ అందరు జాతి పెద్దలందరూ కూడా కూర్చొని ఐకమత్యంగా మన పిల్లల కోసం ఏం చేద్దామన్న ఆలోచన చేసి నా దగ్గరికి రండి. ఖచ్చితంగా మీకు సహాయ సహకారాలు అందించడానికి నేను కానీ, మా ప్రభుత్వం కానీ, మా నాయకులు కానీ ముందుంటారు. జై ఓబన్న, జై వడ్డెర.